రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కప్ పోటీల్లో సబ్బవరం ఒ.జి.క్రికెట్ జట్టు విజేతగా నిలిచింది. సబ్బవరం మండలం జనసేన పార్టీ నేత, ప్రముఖ న్యాయవాది బలిరెడ్డి అప్పారావు పవన్ కళ్యాణ్పై అభిమానంతో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు ఆగస్టు 22న ప్రారంభించిన పురుషుల క్రికెట్ పోటీల్లో సబ్బవరం జట్టు ప్రథమ స్థానంలో నిలవగా, పెందుర్తి మరిడిమాంబ క్రికెట్ జట్టుకు ద్వితీయ స్థానం లభించింది. పవన్ కళ్యాణ్ బర్త్డే రోజైన సోమవారం సబ్బవరం మండలం గుడివాడ బిఎస్ఎన్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన బహుమతులు ప్రధాన ఉత్సవంలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విజేతలకు బహుమతులు పంపిణీ చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పార్టీ నేతలకు ఇచ్చిన ఆదేశాల మేరకు అడవుల రక్షణ ఒక యజ్ఞంగా తీసుకున్నామన్నారు. అందులో భాగంగా ఈ ఏడాదిలో కోటి మొక్కలు నాటేందుకు లక్ష్యంగా నిర్ణయించామన్నారు. భవిష్యత్ తరాలకు ప్రాణవాయువుని ప్రసాదించేందుకు, ప్రకృతిని కాపాడేందుకు అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం ప్రశంసనీయమన్నారు. ఆయన బర్త్డే సందర్భంగా పెందుర్తి నియోజకవర్గం పరిధిలో జనసేన పార్టీ నేతలు అనేక కార్యక్రమాలు చేపట్టారని వివరిస్తూ, పెందుర్తి, సబ్బవరం, పరవాడ మండలాల్లో చిరంజీవి పుట్టినరోజు నుంచి నేటి వరకు పారిశుద్ధ్య కార్యక్రమాలు, ప్లాస్టిక్ నిషేధంపై ప్రచారం, వనం మనం పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాలను చేపట్టామన్నారు. సబ్బవరం మండలంలో బలిరెడ్డి అప్పారావు నేతృత్వంలో యువ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు నిర్వహించిన పురుషుల క్రికెట్ పోటీలు, గుడివాడ జనరేషన్ యువ అనాథాశ్రమంలో విద్యార్థులకు నిత్యావసర సరుకుల పంపిణీ లాంటి అనేక కార్యక్రమాలు చేపట్టి నియోజకవర్గంలోని సబ్బవరం పార్టీ పేరు తెచ్చుకుందన్నారు.
అనేది ఒక యజ్ఞంలాగా పెట్టుకుని ఆయన ముందుకు పోతా ఉన్నారు. ఎందుకంటే బిడ్డ పుట్టించేప్పటి నుంచి కట్టె కాలే వరకు అంటాం. అంటే చనిపోయినప్పుడు కూడా కట్టెతో కాలుస్తే ఎన్నో చెట్లు మనం నరుకుతా ఉన్నాం. ఎన్ని చెట్లు పోతా ఉన్నాయో దానికి తగ్గట్టు మొక్కలు నాటి చెట్లు పెరగట్లేదనేది ఆయన అటవీ శాఖ మంత్రిగా ఆయన అబ్జర్వేషన్. పేపర్లు తయారవ్వాలంటే చెట్లు నరకాలి. ఇలా ఎన్నో విషయాలకు చెట్టు అవసరం వాడుతున్నాం, కానీ అంతగా చెట్లు పెంచడం లేదనే దాని మీద జనసేన పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నిన్న ఈరోజు కూడా పెద్ద ఎత్తున ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నాం. గతంలో పుట్టినరోజు అనగానే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రాకముందు, రాజకీయాలకు వచ్చిన కొన్ని సంవత్సరాలు కూడా కేక్ కటింగ్లు కానీ, అక్కడక్కడ రక్తదాన శిబిరాలు, మా సాయంత్రం అయ్యేసరికి అధినేత ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. ఆ కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రానికి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు. ఎంతోమంది డోనర్స్ లేక, బ్లడ్ లేక ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ, అలాగే అనేక చోట్ల మెడికల్ క్యాంపులు పెట్టి కంటి పరీక్షలు కానీ, షుగర్ బీపీ పరీక్షలు కానీ, ఇతరత్ర స్త్రీ సంబంధించిన వ్యాధులు కానీ, క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు కానీ అన్నీ చేయించి ఇవన్నీ చేయటం జరుగుతూ ఉంది. ఎంతో ఆనందంగా ఉదయం 7 గంటల నుంచే పెందుర్తి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి, బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు కూడా పెద్ద ఎత్తున నాతో పాటు పాల్గొని నేను వెళ్ళని ప్రాంతాల్లో కూడా ఈ మూడు పార్టీలు కలిపి మా నాయకత్వం బ్రహ్మాండంగా చేస్తుంది. మనస్ఫూర్తిగా ఎన్డీఏ కూటమిని అభినందిస్తూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, ఎందుకంటే ఆయన చేస్తున్న తీరు మనం 3 నెలల నుంచి చూస్తూ ఉన్నాం. సమీక్షలు కానీ, సమస్య పట్ల ఆయన అవగాహన పెంచుకుని ఆయన వెళ్తున్న విధానం కానీ మనం చూస్తూ ఉన్నాం. మొన్న 13,000 పైచిలుక పంచాయతీ. పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
సబ్బవరం మండలంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు కూటమి నేతలు, కార్యకర్తలు, అది ఒకసారి చెప్పండి.
సబ్బవరం మండలంలో ఎలాంటి కార్యక్రమాలు కూటమి తరపున సార్?
కూటమి తరపున సబ్బవరంలో రక్తదాన శిబిరం జరిగింది, అసకపల్లిలో, ఇంకా కొన్ని ప్రాంతాల్లో, అలాగే ఆరిపాకలో జరిగింది, సబ్బవరంలో జరిగింది. అంటే ఇక్కడ అక్కడని కాదు, చాలా ప్రాంతాల్లో రక్తదాన శిబిరాలు, కొన్ని హాస్టల్స్లో కాయగూరలు కానీ రైస్ కానీ పంపిణీలు చేశాం. అలాగే పారిశుధ్య కార్యక్రమాలు నిన్న పెద్ద ఎత్తున మేము అసకపల్లి కానీ కొన్ని గ్రామాల్లో పారిశుద్ధ కార్యక్రమాలు చేసాం. ఇవాళ గొట్టివాడలో కానీ, నిన్న సబ్బవరం హెడ్ క్వార్టర్లో కానీ మొక్కలు నాటే కార్యక్రమం, అంటే ప్రజల్ని మోటివేట్ చేసే కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిన్న ఇవాళ సబ్బవరంలో కూడా చేపట్టడం జరిగింది.
సార్, ఓవరాల్గా అంటే జిల్లా
జరిగాయి. దాన్ని ఎక్కడా తగ్గకుండా, ఆ టెంపో ఎక్కడా మిస్ అవ్వకుండా 54 పంచాయతీల్లో 3 మండలాల్లో ఈ కార్యక్రమం చేస్తున్నాం. పుట్టినరోజు వేడుకల్లో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, దాంతోపాటు వార్డులు కూడా ఫుల్గా కానీ హాఫ్గా కానీ మనకి 10 వార్డులు ఉన్నాయి. ఆ వార్డుల్లో కూడా ఉదయం ముందు వార్డులు 93, 94, 95, 96, 97, 98 పెందుర్తిలో, అలాగే నరవలు రక్తదాన శిబిరానికి వెళ్ళాను, దేశభద్రపాలెంలో రక్తదాన శిబిరానికి వెళ్ళాను. నేను ఇందాక చెప్పిన 93 నుంచి 98 వరకు అన్ని వార్డుల్లో రక్తదాన శిబిరాలు ఈరోజు జరిగాయి. వార్డుల్లో కానీ పంచాయతీలు.